తెలంగాణ అసెంబ్లీలో నిన్న జరిగినటువంటి వివాదం కావచ్చు, వాద ప్రతివాదాలు చూసినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో మాట్లాడిన పోయి అనవసరమైన వివాదాలు చిక్కున్నట్టు కనిపిస్తుంది. ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన వ్యాఖ్యలు అసందర్భం, అసహజం కూడా. సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి trs అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలో చేరడాన్ని తప్పుపట్టడంలో ఏమీకేం అభ్యంతరం లేదు. అంటే ఆ రోజు తప్పు పెట్టారు, అయిపోయింది. కానీ 2018 ఎన్నికల్లో ఆమె బీఆర్ఎస్ నుంచి డైరెక్ట్గా గెలిచారు. ఇంకా మోసం అనే పాయింట్ తావులేదు. అంతకుముందు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలిచి వెళితే పార్టీ ఫిరాయించారన్న ప్రశ్నకు తావు ఉంది. విమర్శించవచ్చు, ఆమెను కూడా వ్యతిరేకించవచ్చు. కానీ ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు 2018 ఎన్నికల్లో ఫ్రెష్గా ఆమె బీఆర్ఎస్ నుంచే గెలిచింది. ఇంకా ఆమె పార్టీ ఆమెది, మీ పార్టీ మీది. పైపెచ్చు పార్టీ ఫిరాయింపుల చరిత్ర ఏమైనా తీసుకుని చర్చించారా? అసందర్భంగా కేటీఆర్ మాట్లాడుతుండగా వెనకాల నక్కలు నమ్ముకోవద్దు అన్నాడు. సునీతారెడ్డి గారిని ఉద్దేశించి అన్నాడు, సబితా ఇంద్రారెడ్డి గారిని. 2018 ముందుకు ఆ మాట కొంత విలువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పార్టీలో గెలిచి పక్కకు పోయారు, మంత్రి పదవులు తీసుకున్నారు. ఇప్పుడు అది కాదు కదా, ఫ్రెష్గా బీఆర్ఎస్తోనే గెలిచారు. ఇప్పుడు ఆ చర్చ ఎందుకు? పోనీ చరిత్ర అంతా తీయాలని రేవంత్ రెడ్డి గారు భావిస్తే మన చరిత్ర కూడా వస్తుంది కదా. మనం ఏ పార్టీలో ఉన్నాం, ఏ పార్టీ నుంచి వచ్చినాం, ఏ పార్టీతో సంబంధాలు పెట్టుకున్నాం అనే చర్చ వస్తుంది కదా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అసందర్భం, పైపెచ్చు అసహజమైనటివి. నైతిక విలువలు వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు కూడా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రోత్సహించింది కాంగ్రెస్ అని అన్నారు. టెక్నికల్గా కాంగ్రెస్ కావచ్చు, కానీ రాజశేఖర రెడ్డి అన్న విషయాన్ని మర్చిపోకూడదు. సునీతా లక్ష్మారెడ్డి గారిని కానీ, సబితా ఇంద్రారెడ్డి హోంమంత్రి కూడా కానీ అది పూర్తిగా రాజశేఖర రెడ్డి గారు చొరవతో చేసిందే తప్ప ఇంకోటి. ముఖ్యంగా సబితా ఇంద్రారెడ్డి గారి విషయంలో ఇంద్రారెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి ఆ కుటుంబాన్ని అంటిపెట్టుకొని వెన్నుదన్నుగా ఉన్నది రాజశేఖర రెడ్డి గారు. ఆ విషయంలో బయట చెప్పారు. కానీ ఈ లోతుల్లోకి వెళ్ళిపోతే ఏమైపోతుంది? రాజశేఖర రెడ్డి చేశాడా, కాంగ్రెస్ చేశాడా అవుతుంది. రాజశేఖర రెడ్డి చర్చ ఎంత జరిగితే అంత మీకు నష్టం. ఎందుకంటే మీరు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఎలా ఉన్నారు, రాజశేఖర రెడ్డి కొడుకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో ఎలా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారితో భిన్నంగా ఉండే చంద్రబాబు గారితో ఎలా ఉన్నారో తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళ అభిమానులు కూడా చూస్తారు. కాబట్టి నిన్న చేసిన రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు అసందర్భం, అసహజమైందే కాదు. సబితా ఇంద్రారెడ్డి గారి విషయంలో చేసిన వ్యాఖ్యలు ఆయనకే నష్టం, కాంగ్రెస్ పార్టీకి కూడా నష్టం అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గుర్తిస్తే మంచిది.